వృద్ధాప్యంలో ఒంటరివాడైన తండ్రిని ప్రతిరోజూ సూటిపోటి మాటలతో కొడుకు కోడలు బాధపెట్టేవారు. ఇంట్లో ఉండడం ఎందుకు దండగా అంటూ అవమానించేవారు. అవమానాలని సహించలేక వృద్ధాశ్రమం వెళ్ళిపోయాడు తండ్రి. మనవడి పుట్టినరోజు నాడు పార్టీలో నలుగురిలో పరువు పోతుందని తండ్రిని ఒక్కరోజు కోసం ఇంటికి పిలిచారు కొడుకు కోడలు. తిరిగి ఆశ్రమానికి వెళ్ళేటప్పుడు మామగారిచ్చిన సర్ప్రైజ్తో కోడలికి గుండెల్లో దడ పుట్టింది. తిరిగి ఆశ్రమానికి వెళ్ళొద్దని మామగారిని వేడుకునేలా చేసిన ఆ సర్ప్రైజ్ ఏంటంటే, అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ వృద్ధాప్య బాధ. సత్యనారాయణ గారు తన కొడుకు కోడలి వలన జరుగుతున్న రోజూ గొడవలతో సూటిపోటి మాటల వలన విసిగిపోయి తన గదిలోకి వెళ్ళి తన సంచి తీసుకున్నారు. అందులో కొన్ని జతల బట్టలు పెట్టుకుని బాధతో తన భార్య ఫోటోను చేతిలోకి తీసుకుంటూ, మన కొడుకుని ఎంత కష్టపడి పెంచాను, ఇలాంటి రోజు చూడవలసి వస్తోంది అంటూ ఏడ్చేశారు. అయితే వెంటనే తేరుకొని ఇది బలహీనపడాల్సిన సమయం కాదని అనుకున్నారు. కన్నీళ్లు తుడుచుకొని తన భార్య ఫోటోను సంచిలో పెట్టుకుని వృద్ధాశ్రమంలో ఉండే తన స్నేహితునికి ఫోన్ చేశారు. హలో రాధే, నేను కూడా వృద్ధాశ్రమానికి రావాలనుకుంటున్నానని చెప్పారు. ఈ మాట వినగానే ఆయన స్నేహితుడు రాధేశ్యామ్ ఆశ్చర్యపోయాడు. ఏమి మాట్లాడాలో కూడా అతనికి తోచలేదు. కొడుకుతో గొడవ జరిగిందా లేదా కోడలు ఏమన్నా అనిందా అని మనసులో ఆలోచిస్తున్నారు రాధేశ్యామ్ గారు. అంతలోనే, నేను రోజూ ఇంట్లో జరిగే గొడవలతో విసిగిపోయాను, గంటలో నీ దగ్గరికి వస్తున్నాను అని మాత్రమే చెప్పి ఫోన్ పెట్టేశారు సత్యనారాయణ గారు. సంచి తీసుకుని ఇంటి నుండి బయలుదేరుతుండగా ఆయన కొడుకు కోడలు హాల్లో కూర్చొని టీ, స్నాక్స్ తింటూ కనిపించారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయన ఎక్కడికి వెళ్తున్నారో అడగలేదు, కనీసం ఆపడానికి ప్రయత్నించలేదు. రోజూ జరిగే అవమానాల నుండి తప్పించుకోవటానికి సత్యనారాయణ వృద్ధాశ్రమానికి చేరుకున్నారు. తన పేరు, పరిస్థితి చెప్పి ఆశ్రమంలో జాయిన్ అయ్యారు. ఉద్యోగం చేస్తున్నప్పటి నుండి మిత్రుడైన రాధేశ్యామ్ అతనికి సహాయం చేశారు. ఇంటి పరిస్థితులు రాధేశ్యామ్ గారికి వివరించి బాధపడ్డారు సత్యనారాయణ గారు. మంచితనం, మాటకారి కావడం వలన సత్యనారాయణ గారికి కొద్ది రోజుల్లోనే అక్కడ చాలామంది స్నేహితులు ఏర్పడ్డారు.
అందరితో కలిసి సంతోషంగా మాట్లాడుతూ రోజూ ఉదయం వ్యాయామం కూడా చేసేవారు. సత్యనారాయణ గారికి ఇంటికంటే వృద్ధాశ్రమంలోనే ప్రశాంతంగా అనిపించింది. ఆశ్రమంలో అందరూ కలిసి భోజనం చేసేవారు. కానీ కన్న కొడుకు తన పట్ల ఇలా వ్యవహరించడం తట్టుకోలేకపోతున్నారు. సత్యనారాయణ మనసు విరిగిపోయింది. ఎప్పుడూ తన భార్య ఫోటోతో మాట్లాడుతూ, నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు. ఎవరి కోసమైతే ఒకప్పుడు నా చెమటను నీళ్లలా చిందించి కష్టపడి ఉన్నత స్థాయికి తెచ్చానో, ఈ వృద్ధాప్యంలో కనీసం కన్న కొడుకు కూడా నాకు తోడుగా లేడు అనేవారు. ఒకరోజు సత్యనారాయణ వృద్ధాశ్రమం ప్రాంగణంలో తిరుగుతుండగా ఒక కారు వృద్ధాశ్రమం బయట ఆగింది. వృద్ధాశ్రమంలోని వారందరూ ఆ కారు వైపు చూస్తూ, ఈరోజు కూడా ఎవరైనా దురదృష్టవంతుడైన వృద్ధుడు వృద్ధాశ్రమానికి వస్తున్నాడా అని అందరూ అనుకున్నారు. ఎంతో కష్టపడి తమ పిల్లలను పెంచి చదివించి పెద్ద చేసిన తల్లిదండ్రులు ఇలాంటి రోజు చూడవలసి వస్తుంది అనుకున్నారు అందరూ. మొదట కారు నుండి ఒక యువకుడు, అతని వెనుక ఒక మహిళ దిగింది. బహుశా ఆమె అతని తల్లి అయి ఉంటుంది. ఆవిడకు దాదాపు అరవై ఐదేళ్ల వయసు. ఆ మహిళ చీర కొంగుతో ముఖం కప్పుకోవడం వలన ఆమె ముఖం సరిగ్గా కనిపించడం లేదు. కొద్దిసేపటి తర్వాత కారు నుండి మరో ముప్పై నుంచి ముప్పై ఐదేళ్ల వయసున్న మహిళ దిగారు. ఆమె చేతిలో ఒక సంచి ఉంది. ఆ సంచిని ఆమె వృద్ధ మహిళ చేతికి ఇచ్చి ఆమెతో ఏదో మాట్లాడసాగింది. ఆ వృద్ధ మహిళ మౌనంగా ఆమె మాటలు విన్నారు. తర్వాత ఇద్దరూ కారులో వెళ్ళిపోయారు. వృద్ధ మహిళ కాసేపు వృద్ధాశ్రమం బయటే నిలబడి బరువెక్కిన హృదయంతో కన్నీళ్లు తుడుచుకుంటూ వెళుతున్న కారు వైపు చూస్తూ నిలబడింది. ఆ తర్వాత వృద్ధాశ్రమంలోకి వచ్చారు. సత్యనారాయణను చూడగానే ఆమె తన చీర కొంగుతో ముఖం కప్పుకొని ఏమీ మాట్లాడకుండా మహిళల విభాగం వైపు వెళ్ళిపోయారు. అప్పుడు సత్యనారాయణ పక్కనే ఉన్న ఒక వృద్ధుడు, ఈరోజు కూడా ఒక తల్లి ప్రేమ విరిగిపోయింది, మరో తల్లి కలలు చెదిరిపోయాయి అని అన్నారు. సత్యనారాయణ ఆ మహిళ ముఖం వైపు పదే పదే చూస్తున్నారు. ఆమె ఎవరో తనకు తెలిసినట్లు అనిపించింది. కానీ పూర్తిగా గుర్తుపట్టలేకపోయారు. ఎందుకంటే ఆ మహిళ తన చీర కొంగుతో ముఖం కప్పుకొని ఉండటం వలన ఆవిడను సత్యనారాయణ గుర్తుపట్టలేకపోయారు. ఒకరోజు ఉదయం స్నేహితులతో వాకింగ్ వెళ్లారు సత్యనారాయణ గారు.
అప్పుడే ఆ మహిళ గార్డెనింగ్ చేస్తూ ఉండగా గాలి వలన ఆమె తలపైన ఉన్న చీర కొంగు జారిపోయింది. ఆమె ముఖం చూడగానే సత్యనారాయణ గారి కాళ్ల కింద భూమి జారిపోయినట్టనిపించింది. ఆయన మనసులో ఎన్నో ప్రశ్నలు మెదిలాయి. ఈవిడ ఎందుకు ఇక్కడికి వచ్చింది? కొడుకు కోడలితో సంతోషంగానే ఉండేది కదా అంటూ ఆలోచిస్తున్నారు. ఆ సమయంలో ఆయన స్నేహితుడు వచ్చి, సత్య, భోజన సమయం అయ్యింది, వెళ్దాం పదా. మన స్నేహితులందరూ భోజనానికి వచ్చేశారు, అందుకే నిన్ను పిలవడానికి వచ్చాను. ఉదయం నుండి గమనిస్తున్నాను, ఎందుకు దిగులుగా ఉన్నావు? ఏమైంది? ఏదైనా సమస్య అని అడిగారు. లేదు లేదు, ఏమీ లేదు, వెళ్దాం పదా అంటూ ఇద్దరూ భోజనానికి వెళ్లారు. భోజనశాలలో కూర్చున్న సత్యనారాయణ గారి కళ్ళు జానకి గారిని వెతుకుతున్నాయి. సత్యనారాయణ గారు జానకి గారిని ఇక్కడికి రావడానికి కారణం అడగాలనుకున్నారు. ఎందుకంటే ఆవిడది కూడా ఉమ్మడి కుటుంబం. ఎప్పుడూ అంటూ ఉండేది కొడుకు కోడలు తనను చాలా బాగా చూసుకుంటున్నారని. కానీ ఈరోజు అంటూ అక్కడే ఉన్న ఒక పని మనిషిని అడిగారు. రెండు రోజుల క్రితం వచ్చిన మహిళ ఈరోజు భోజనం చేయటానికి రాలేదా అని అడిగారు. ఆవిడ ఈరోజు చాలా బాధగా ఉన్నారు, అందుకే భోజనానికి రాలేదు. పాపం, కొడుకు కోడలు ఆవిడ పట్ల అంత అమానుషంగా ప్రవర్తించారు. ఉదయం నుండి తన గదిలోనే కూర్చుని కొడుకును గుర్తు చేసుకుని ఏడుస్తూనే ఉంది అనింది పని మనిషి. కానీ సంతోషంగా ఉన్న ఆవిడకు ఇలాంటి దుర్దినాలు రావటానికి కారణమేంటి? ఆమెకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆమెకు మంచి కుటుంబం ఉంది. ఆమె ఎప్పుడూ తన కొడుకు కోడలితో సంతోషంగా ఉన్నానని చెప్పేది. మరి ఇప్పుడు ఏమయ్యింది అని కారణం తెలుసుకోవడానికి సత్యనారాయణ గారు మహిళా విభాగం వైపు వెళ్ళారు. కొంత సమయం తర్వాత అతను మహిళా విభాగంలో జానకి గారి వద్దకు వెళ్ళారు. సత్యనారాయణను తన ముందు చూసి జానకి గారు కాస్త ఆందోళన చెందారు. అప్పుడు సత్యనారాయణ, మీరు నన్ను గుర్తుపట్టారని నాకు తెలుసు, కానీ మీరు ఈ పరిస్థితికి ఎలా వచ్చారో తెలుసుకోవచ్చా అని అడిగారు. జానకి గారు ఏమీ మాట్లాడలేదు. కానీ ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఇది చూసిన సత్యనారాయణ మరింత ఆందోళన చెందారు. వృద్ధాప్యంలో వృద్ధ తల్లిదండ్రులను పాత వస్తువులలాగా బయటకు ఎందుకు విసిరివేస్తారని ఈ ప్రపంచాన్ని గట్టిగా అడగాలని ఆయనకు అనిపించింది.
వృద్ధులకు ఆత్మాభిమానం లేదా అంటూ తన ఆలోచనలలో మునిగిపోయిన సత్యనారాయణ వృద్ధాశ్రమం ప్రాంగణంలో తిరుగుతున్నారు. అకస్మాత్తుగా అతను కంచె అంచుకు తగిలి పడిపోబోతూ ఒక చెట్టును పట్టుకొని తప్పించుకున్నారు. అప్పుడు పక్కనుండి వెళ్తున్న వృద్ధాశ్రమ ఉద్యోగి, అంకుల్ గారు, మీరు బాగానే ఉన్నారు కదా? ఎక్కడైనా గాయమయ్యిందా? మీ కాలు చూపించండి, గాయమైతే నేను ఇప్పుడే కట్టుకడతాను అన్నాడు. సత్యనారాయణ, లేదు లేదు, పెద్దగా గాయం కాలేదు, కొద్దిలో తప్పించుకున్నాను అని అన్నారు. అది చెప్పి సత్యనారాయణ ప్రాంగణంలో ఉన్న బెంచి మీద కూర్చొని కొన్ని నెలల క్రితం జరిగిన ఒక సంఘటనను గుర్తు చేసుకున్నారు. అతను బాత్రూంలో జారి పడిపోయినప్పుడు అతని కాలికి పెద్ద గాయమయ్యింది. అతని కోడలు ఆ గాయాన్ని చూసినా చూడనట్టు ఊరుకుంది మరియు తన పనిలో నిమగ్నమయ్యింది. మరియు అతని కొడుకు మురళి తండ్రిపై అరిచాడు, జాగ్రత్తగా పని చెయ్యలేరా మీరు? ప్రతి పనికి ఎందుకు ఇంత తొందరపాటుగా ఉంటారో నాకు అర్థం కాదు. ఏ పని సరిగ్గా చెయ్యలేరు. చూడండి, కాలికి గాయమయ్యింది. ఇప్పుడు మీకు సేవలు ఎవరు చేస్తారు? అనవసరంగా మా పనులు పెంచుతారు. ఏ పని లేకపోతే, చేత కాకపోతే మీ గదిలో హాయిగా కూర్చోండి. రోజంతా ఇక్కడా అక్కడా తిరుగుతూ ఉంటారు అన్నాడు మురళి. కనీసం తన తండ్రి యోగక్షేమాలు అడగడానికి, గాయానికి మందు రాయాలని కూడా అతనికి అనిపించలేదు. ఒకరోజు సత్యనారాయణ గారి కళ్ళద్దాలు పగిలిపోతే అతను తన కొడుకుతో, బాబూ మురళి, నా కళ్ళద్దాలు పగిలిపోయాయి, సరిగ్గా కనిపించడం లేదు, సాయంత్రం చేయించుకు వస్తావా అని అడిగారు. అది విన్న వెంటనే కోడలు, ఖాళీగా మంచం మీద కూర్చొని ఖర్చులు పెంచుతూ ఉంటారు, కానీ ఏ పని చెయ్యరు అనింది. సత్యనారాయణ తన కొడుకు కోడలిచే అవమానించబడిన సందర్భాలు లెక్కలేనన్ని ఉన్నాయి. తన గతాన్ని గుర్తు చేసుకుంటూ సత్యనారాయణ తన ఆలోచనలలో మునిగిపోయి ఉండగా అతని స్నేహితుడు రాధేశ్యామ్ గారు ఎదురుగా వస్తూ కనిపించాడు. రాధేశ్యామ్ గారి ముఖంపై చిరునవ్వు ఉంది. అతన్ని చూసి సత్యనారాయణ, ఏమిటి రాధేశ్యామ్, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు రాధేశ్యామ్ గారు, ఈరోజు నా కొడుకు పుట్టినరోజు, ఈరోజు నన్ను కలవడానికి వస్తానని ఫోన్ చేశాడు, అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నాను. చాలా రోజుల తర్వాత అతని ముఖం చూస్తాను అని అన్నాడు. రాధేశ్యామ్ గారి మాటలు విని సత్యనారాయణ కాస్త ఆందోళన చెంది తన స్నేహితుడితో, ఏ కొడుకు నీకు ఈ పరిస్థితికి తీసుకొచ్చాడో, నిన్ను వృద్ధాశ్రమంలో వదిలి వెళ్ళిపోయాడో, సంవత్సరానికి కొన్ని క్షణాలు మాత్రమే నిన్ను కలవడానికి వస్తాడో ఆ కొడుకు గురించి ఆలోచించి నువ్వు సంతోషిస్తున్నావా అని అడిగాడు.
అప్పుడు రాధేశ్యామ్ గారు, అవును, నేను దీంతోనే సంతోషంగా ఉన్నాను, నాకు ఇది చాలా పెద్ద విషయం అని అన్నారు. కానీ సత్యనారాయణ గారు అతనిపై కోపగించి ఏమీ చెప్పకుండా తన గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు. ఈ సంఘటన కేవలం నాకు లేదా జానకి గారికే కాదు, వృద్ధాశ్రమంలో ఉండే ప్రతి ఒక్క వృద్ధుడి ఏదో ఒక కథ ఉంది. మరియు ప్రతి ఒక్కరి జీవితంలో వృద్ధాశ్రమంలో ఉండటానికి ఏదో ఒక కారణం ఉంది అని ఆయన ఆలోచించడం మొదలుపెట్టారు. ఎలాంటి కారణం లేకుండా స్వయంగా ఎవరూ వృద్ధాశ్రమానికి రారు. ఒక వ్యక్తి లోలోపల విరిగిపోయినప్పుడే ఇక్కడ ఉండడానికి వస్తాడు. కానీ చూడండి, వృద్ధులందరూ వారి చేదు జ్ఞాపకాలను మర్చిపోయి వారి జీవితాలను ఇక్కడ సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తున్నారు. కొంతమంది కాలానికి అనుగుణంగా తమను తాము మలుచుకొని సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు. మరికొంతమంది నాలాంటి వాళ్ళు ఎప్పుడూ తమ పిల్లలు, తమ కొడుకులు కోడళ్ళు, తమ మనవళ్ళు మనవరాళ్లను గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. తమ ఇంటిని, తమ కుటుంబాన్ని పదే పదే గుర్తు చేసుకుంటారు. ప్రతి తండ్రికి తన ఇంటి పట్ల మక్కువ ఉంటుంది. కానీ ఈ ఇంట్లో ఉండే కొడుకులు కోడళ్ళు ఇచ్చిన గాయాలు కూడా ఉంటాయి. ఇక అప్పటి నుండి సత్యనారాయణ మరియు జానకి గారు అప్పుడప్పుడు సుఖదుఖాలను పంచుకునేవారు. రోజులు గడుస్తున్నాయి. సత్యనారాయణ గారికి కవిత్వం రాయడం అంటే చాలా ఇష్టం. తన మనస్సు మరల్చుకోవడానికి అతను కొంత సమయం కవిత్వం రాయడానికి కూర్చునేవాడు. ఒకరోజు అతను ఒక కాగితంపై తన ఆలోచనలను కవిత్వ రూపంలో రాస్తుండగా తన పరిస్థితిని వివరిస్తూ అతని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఆ సమయంలో వృద్ధాశ్రమ నిర్వాహకుడు అతని వద్దకు వచ్చి సత్యనారాయణ అని పిలిచాడు. అప్పుడు సత్యనారాయణ గారు కంగారుపడి కాగితాన్ని మడిచి తన జేబులో పెట్టుకుని కన్నీళ్లు దాచుకుంటూ చెప్పండి అని అన్నారు. మీ అబ్బాయి మరియు కోడలు మిమ్మల్ని కలవడానికి వచ్చారు. మీ మనవడు కూడా వారితో ఉన్నాడు అన్నాడు నిర్వాహకుడు. ఈ మాటలు విన్న సత్యనారాయణ ఆశ్చర్యపోయారు. అలాగే వారి ముఖంలో కోపం కూడా కనిపించింది. ఈరోజు నా కొడుకుకి ఈ తండ్రి ఎందుకు గుర్తుకు వచ్చాడో అనుకున్నారు. కాసేపటికి సత్యనారాయణ గారు ఆశ్రమ హాల్లోకి వెళ్ళినప్పుడు వారి ఐదు సంవత్సరాల మనవడు నాని వారిని చూడగానే తాతయ్య తాతయ్య అంటూ వారి వైపు పరిగెత్తుకుంటూ వచ్చి వారి కాళ్లకు అతుక్కుపోయాడు.
సత్యనారాయణ కళ్ళల్లో నుండి కన్నీళ్లు వచ్చాయి. ఇప్పటి వరకు మనస్సును చంపుకొని వృద్ధాశ్రమంలో ఎలాగోలా బ్రతుకుతున్నాడు. కానీ తన మనవడిని చూడగానే ఆయన హృదయం బలహీనపడింది. కానీ వెంటనే ఆయనకు ఇది తన నిర్ణయంపై గట్టిగా నిలబడవలసిన సమయమని ఆలోచన వచ్చింది. అలా అనుకుంటూ కోపంగా తన కొడుకు వైపు చూస్తూ, మీరు ఇక్కడ ఏం చేయడానికి వచ్చారు? ఇక్కడి నుండి వెళ్ళండి. నన్ను కలవాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను మరియు నా జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నాను. కనీసం ఇక్కడ నాతో మాట్లాడడానికి, నవ్వడానికి స్నేహితులు ఉన్నారు అన్నారు. అప్పుడు ఆయన కొడుకు, నాన్న, అసలు విషయం ఏమిటంటే ఈరోజు నాని పుట్టినరోజు మరియు మేము ఇంట్లో పార్టీ ఏర్పాటు చేశాము. నాని మీరు కూడా అతని పుట్టినరోజుకు రావాలి అని అడిగాడు. మీరు వస్తే మీ మనవడికి కూడా సంతోషంగా ఉంటుంది అన్నాడు మురళి. అప్పుడు సత్యనారాయణ, నేను ఆ ఇల్లు వదిలేశాను మరియు నేను మళ్ళీ అక్కడికి రావాలని అనుకోవడం లేదు అన్నారు. ఆ సమయంలో ఆయన కొడుకు, నాన్న, మీరు ఇంటికి రండి, మీ స్నేహితులు కూడా పార్టీకి వస్తున్నారు, నేను వారిని కూడా పిలిచాను, చుట్టుపక్కల వారు మరియు బంధువులు కూడా వస్తారు, అందరూ మీ గురించి అడుగుతారు, అప్పుడు మేము ఏమని సమాధానం చెప్పాలి అన్నాడు మురళి. అప్పుడు సత్యనారాయణ, ఓహో, ఈరోజు మీరు మీ కొడుకు పుట్టినరోజుకు పిలవడానికి కాదు, మీ గౌరవాన్ని కాపాడుకోవడానికి పిలవడానికి వచ్చారు. బంధువులందరూ వచ్చి మీ నాన్న ఎక్కడా అని అడుగుతారు. అప్పుడు మీరు ఏమి సమాధానం చెప్తారు? అందుకే మీరు నన్ను పిలవడానికి వచ్చారు. ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళండి, నేను ఎక్కడికి రాను. మీరు ఎంత స్వార్థపరులయ్యారు! అవసరం వస్తే పిలవడానికి వచ్చారు, లేకపోతే ఇన్ని నెలలుగా నేను వృద్ధాశ్రమంలో ఉన్నాను, ఒక్కసారి కూడా నా గురించి తెలుసుకోవడానికి రాలేదు. కనీసం ఫోన్ చేసి నా యోగక్షేమాలు తెలుసుకోవాలని మీకు అనిపించలేదు. ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్తున్నానో కూడా అడగలేదు. ఈరోజు అవసరం వస్తే చేతులు జోడించి నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చారు. లేదు లేదు, ఇక ఇదే నా ఇల్లు, నేను ఎక్కడికి రాను అని చెబుతూ సత్యనారాయణ తన గదివైపు వెళ్లడం మొదలుపెట్టాడు. అప్పుడు కొడుకు మరియు కోడలు ఇద్దరూ ఒక ప్రణాళిక వేశారు. నాన్నగారు ఇలా ఒప్పుకోరు, ఏదో ఒకటి చెయ్యాలి, అప్పుడే వారిని ఇంటికి తీసుకువెళ్ళగలుగుతాము అని అనుకున్నారు.
అందుకే ఇద్దరూ ఏడుస్తున్న ముఖాలు పెట్టుకొని సత్యనారాయణ దగ్గరికి వెళ్ళారు మరియు బ్రతిమాలుతూ, నాన్న క్షమించండి, మీ మనవడి పుట్టినరోజు, మీ మనవడి సంతోషంలో పాల్గొనడం మీ బాధ్యత కాదా అని అడిగారు. ఈ మాటలు విన్న సత్యనారాయణ హృదయం కరిగిపోయింది. పాపం, పెద్దల తప్పులకు పిల్లలు బాధపడకూడదు అనుకున్నారు. అప్పుడు నాని కూడా, తాతయ్య వెళ్దాం పదండి, చాలా సరదాగా ఉంటుంది అన్నాడు. తన మనవడి మాటలు విని సత్యనారాయణ తనను తాను నియంత్రించుకోలేకపోయారు. కానీ తన కొడుకు మరియు కోడలు చేసిన పనుల వల్ల అతను ఇంటికి వెళ్ళాలని అనుకోలేదు. నాని చెప్పడం వల్ల ఆయన ఇంటికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. కానీ నాదొక షరతు ఉంది. నేను ఇంటికి వస్తాను, కానీ నాని పుట్టినరోజు అవ్వగానే నేను వృద్ధాశ్రమానికి తిరిగి వచ్చేస్తాను. మరియు మీరు నన్ను వృద్ధాశ్రమం వరకు తీసుకువచ్చి దిగబెట్టాలి అని అన్నారు. కొడుకు మరియు కోడలు ఈ మాటలకు ఒప్పుకున్నారు. నాని పుట్టినరోజు చాలా ఘనంగా జరిగింది. బంధువులు మరియు చుట్టుపక్కల వారు సత్యనారాయణను చాలా రోజుల తర్వాత చూసి సంతోషించారు. సత్యనారాయణ పాత స్నేహితులు కూడా ఈరోజు చాలా రోజుల తర్వాత ఆయనను కలిశారు. కానీ సత్యనారాయణ ఎవరితోనూ అతను వృద్ధాశ్రమంలో ఉన్నట్టు చెప్పలేదు మరియు నవ్వుతూ పార్టీని ఆనందించారు. కానీ ఆయన మనస్సులో కొన్ని ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. రేపు నేను నా కొడుకు మరియు కోడలికి ఇవ్వబోయే సర్ప్రైజ్ గురించి వారు ఎప్పుడూ ఊహించి కూడా ఉండరు అని ఆయన ఆలోచిస్తున్నారు. పార్టీ అయిపోయే సమయానికి చాలా రాత్రయ్యింది. అందుకే రాత్రికి సత్యనారాయణ గారు ఇంట్లోనే ఉండిపోయారు. తన గదిలోకి నిద్రపోవడానికి వెళ్ళినప్పుడు భార్య సుధా జ్ఞాపకాలలో మునిగిపోయారు. ఏవండి, నేను ఉన్నా లేకున్నా మీరు గౌరవంగా బ్రతకండి. మురళీపై నాకు నమ్మకం ఉంది, మిమ్మల్ని బాగా చూసుకుంటాడు అనేది సుధా. ఇలా తన భార్యతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకున్నారు. తాగడానికి నీళ్లు కూడా తానే ఇచ్చేది, నన్ను ఒక్క పని చెయ్యనిచ్చేది కాదు. కానీ కోడలు ఒక రొట్టె కోసం కూడా అవమానించేది. ఇంట్లో కూరగాయలు తీసుకురావడం దగ్గర్నుంచి ఇల్లంతా ఊడవడం వరకు అన్ని పనులు నాతో చేయించేది కోడలు. కోడలికి కాస్త సహాయం చేయడంలో ఎటువంటి అభ్యంతరమూ లేదు. కానీ అన్నీ చేసిన తర్వాత కూడా ఇంట్లో గౌరవం లేకపోతే ఇలాంటి జీవితం దేనికి పనికి వస్తుంది?
తన భార్య జ్ఞాపకాలలో మునిగిపోయి ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో ఆయనకు తెలియలేదు. ఉదయం నిద్రలేచి చూసేసరికి కొడుకు మరియు కోడలు ఇద్దరూ హాల్లో సిద్ధంగా నిలబడి ఉన్నారు. ఆయన బయటికి రాగానే కోడలు రేఖ, మామయ్య తయారవ్వండి, మిమ్మల్ని తిరిగి వృద్ధాశ్రమంలో దించుతాము అని చెప్పింది. అలా చెబుతూ రేఖ మనస్సులో, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే ఇక వెళ్ళనని ఉండిపోతారేమో, అందుకే త్వరగా మామయ్యను ఆశ్రమంలో వదిలి రావాలి అనుకుంది రేఖ మనసులో. సత్యనారాయణ ఇద్దరినీ చూసి ఆశ్చర్యపోయారు. కానీ కొడుకు కోడలి గురించి తెలుసు కాబట్టి బాధపడలేదు. ఇప్పుడే తయారవుతాను అంటూ సత్యనారాయణ గారు కూడా త్వరగా తయారయ్యారు. వృద్ధాశ్రమం బయలుదేరడానికి ముందు కోడలు రేఖా ముఖం వెలిగిపోతుండడాన్ని గమనించారు సత్యనారాయణ గారు. పదమ్మ కోడల, వృద్ధాశ్రమం వద్ద నీకు నేనిచ్చే సర్ప్రైజ్తో జీవితంలో వృద్ధాశ్రమం అంటేనే దడపుడుతుంది అని ఆలోచిస్తూ సత్యనారాయణ గారు కారులో కూర్చున్నారు. ఒక్కసారి ఇంటిని తనివితీరా చూసుకున్నారు. ఎక్కడ ప్రశాంతత దొరుకుతుందో అక్కడ ఉండడమే మేలు. ఇక్కడ కొడుకు కోడలు నన్ను ఇంటి నుండి ఎప్పుడు పంపించేయాలా అని ఆలోచిస్తున్నారు. ఉండి కూడా ఏం చెయ్యను, ఆశ్రమమే మేలు. ఇష్టం వచ్చినట్టు ఉంటాను, ఇష్టమైనది తింటాను, ఎవరూ నన్ను ఆదేశించలేరు. కాసేపటికి అందరూ ఆశ్రమానికి చేరుకున్నారు. కొడుకు కోడలు కారు దిగి నిలబడ్డారు. సత్యనారాయణ గారు కారు దిగి ఆశ్రమంలోకి వెళ్ళబోతుండగా వెనక్కి తిరిగి కొడుకు కోడలిని పిలిచారు. ఇంటికి బయలుదేరుతున్న కొడుకు కోడలు తండ్రి గొంతు విని ఆగిపోయారు. వెళ్లే ముందు ఒక్కసారి ఆశ్రమం లోపలికి రండి, నేను మిమ్మల్ని ఒకరికి పరిచయం చెయ్యాలి అన్నారు సత్యనారాయణ గారు. సరే అంటూ కొడుకు కోడలు తండ్రి వెనకాలే వెళ్లారు. ఆశ్రమం ప్రాంగణంలోకి చేరుకోగానే అక్కడ పనిచేస్తున్న ఒక వ్యక్తితో జానకి గారిని పిలవమని చెప్పారు సత్యనారాయణ గారు. జానకి గారు బయటకి రావడం చూసిన సత్యనారాయణ గారి కొడుకు నిశ్చలంగా నిలబడిపోయాడు. మరియు కోడలు రేఖకు గుండెలో దడదడలాడింది. ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళి జానకి గారిని కౌగలించుకుని గట్టిగా ఏడ్చింది. మరియు, అమ్మా, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అసలు నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు? నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగింది. కానీ ఆమె ప్రశ్నలకు జానకి గారు ఏమీ సమాధానమివ్వలేదు. రేఖ తల్లిని ప్రశ్నలు అడుగుతూనే ఉంది. అమ్మా, నువ్వు అన్నయ్య మరియు వదినలతో సంతోషంగా ఉంటున్నావని నేను అనుకున్నాను.
నిన్న నాని బర్త్డే కోసం పిలవడానికి ఫోన్ చేశాను. వదినతో మాట్లాడాను. నేను చాలా రోజులుగా అమ్మతో మాట్లాడలేకపోతున్నాను. అమ్మ ఎక్కడ ఉంది? ఒకసారి నన్ను అమ్మతో మాట్లాడించండి అని అడిగాను. అప్పుడు వదిన నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళావని, అందుకే నీతో మాట్లాడలేనని చెప్పింది. నేను కూడా నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళావని నమ్మాను. కానీ ఆ క్రూరమైన స్త్రీ నిన్ను వృద్ధాశ్రమంలో వదిలివేసిందని నాకు తెలియదు అని కూతురు మాటలు విన్న జానకి గారు గుండెలు పగిలేలా ఏడ్చి, నీ అన్నయ్య వదిన అబద్ధాలు చెబుతున్నారు. వాళ్ళు నన్ను నెల రోజుల క్రితమే వృద్ధాశ్రమంలో వదిలి వెళ్ళారు అని చెప్పింది. కానీ అమ్మా, నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పి ఉండాల్సింది కదా, నేను వెంటనే ఇక్కడికి వచ్చేదాన్ని. అసలు నా తల్లితో ఇలా చేయడానికి వాళ్లకు ఎలా ధైర్యం వచ్చింది అని అంటూ రేఖ తన తల్లిని కౌగలించుకుంది. నేను నీకు ఎలా ఫోన్ చేసి చెప్పగలను? నేను వృద్ధాశ్రమానికి వచ్చిన రోజు మీ మామగారిని ఇక్కడ చూశాను. అంటే నీకు నీ వదినకు తేడా లేదన్నమాట. అప్పుడు నేను నీకు ఫోన్ చేసి నీ అన్నయ్య వదినల దుర్మార్గాల గురించి ఏమి చెప్పగలను అని అంటూ జానకి గారు కూతురిని తన నుండి దూరంగా నెట్టారు. నువ్వు నా కూతురు అని పిలిపించుకోవడానికి కూడా అర్హురాలివి కావు. అందుకే నాకు దూరంగా ఉండు. నా కొడుకు కోడలు నన్ను ఇంటి నుండి బయటకు గెంటేస్తే నా కూతురు కూడా తన మామగారిని ఇంటి నుండి బయటికి గెంటేసింది. మొత్తం మీద నా ఇద్దరు పిల్లలు పనికిరాని వాళ్ళుగా మిగిలారు. నిన్ను నా కూతురు అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. ఒకరు తన తల్లిని ఇంటి నుండి బయటికి గెంటేస్తే మరొకరు తన మామగారిని ఇంటి నుండి బయటికి గెంటేసింది అని తల్లి మాటలు విన్న రేఖ సిగ్గుతో తల వంచుకుని నిలబడింది. అమ్మా, నన్ను క్షమించు. నేను చేసిన పనికి సిగ్గుపడుతున్నాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను నా మామగారి పట్ల ఏం చేస్తున్నానో అది నా తల్లిదండ్రులతో కూడా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు చేసిన తప్పు క్షమించరానిది. అయినా క్షమాపణ అడగాలంటే నన్ను కాదు, మీ మామగారిని అడుగు అనింది జానకి. అక్కడే నిలబడి ఉన్న మామగారి పాదాల వద్ద పడింది రేఖ. నన్ను క్షమించండి మామయ్య అని అనింది. అప్పుడు మురళి తండ్రికి క్షమాపణ అడుగుతూ, మీరు ఇద్దరూ ఇంటికి రండి, మాకు మీ సేవ చేసుకునే అవకాశం ఇవ్వండి అని అన్నాడు. కానీ సత్యనారాయణ గారు మరియు జానకి ఇద్దరూ ఇంటికి రావడానికి నిరాకరించారు. మేము ఇకపై మీ వద్ద ఉండదలుచుకోలేదు, వృద్ధాశ్రమంలో ఉంటేనే మేము సంతోషంగా ఉంటాము అని చెప్పారు. మురళి, రేఖ ఎంత బ్రతమాలినా సత్యనారాయణ, జానకి గారు మాత్రం ఒకటే సమాధానం చెప్పారు.
ఒకసారి మోసపోయాము. ఈ వయసులో మళ్ళీ మళ్ళీ పిల్లల చేతిలో మోసపోయే శక్తి మా శరీరంలో లేదు అని చెప్పారు. అలా చెప్పి సత్యనారాయణ, జానకి ఇద్దరూ వారి వారి గదుల్లోకి వెళ్ళిపోయారు. మురళి, రేఖ విచారంగా ఇంటికి తిరిగి వెళ్ళారు. ఇంటికి వెళ్ళాక తండ్రి గదిలో వారి మంచం మీద ఒక కాగితం కనిపించింది. అది బహుశా వారి జేబులో నుండి జారిపోయి ఉంటుంది. మురళి ఆ కాగితాన్ని తెరిచి చూస్తే అందులో వారి తండ్రిగారు ఒక కవిత రాసి ఉన్నారు. చావుకు ముందు చావును ఎవరైనా చూశారా? అవును, నేను చూశాను. ఈరోజు చావుకు ముందు చావును చూశాను. జీవితం చివరి దశకు చేరుకున్నప్పుడు శరీరం కూడా సహకరించదు. కేవలం శ్వాస మాత్రమే మిగిలి ఉంటుంది. అవును, నేను చావుకు ముందు చూశాను. తండ్రిగారు రాసిన ఈ కవితని చూసి మురళి వెక్కి వెక్కి ఏడ్చాడు. నిజ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ కథను రాయడం జరిగింది. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Teluguvoice. మరి ఒక కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.